యూపీఎస్సీ పరీక్షల్ని సహాయకుడి సహాయంతో రాయడానికి అవకాశం ఇవ్వమని భాస్కర్ పట్నాయక్ చేసిన పోరాటం గురించి చాప్టర్ 22లో విన్నారు కదా. చెయ్యడానికి పని ఇవ్వమని అడిగినా రూల్స్ పేరు చెప్పి ఖాళీగా కూర్చోబెట్టడాన్ని సహించలేకపోయిన పట్నాయక్ పోటీ పరీక్షల్లో నెగ్గి తన సత్తాను ఎలా నిరూపించుకున్నాడో ఇప్పుడు వినండి. ముంబై నుంచి విశాఖపట్నం వచ్చాక మా అసిస్టెంట్ జనరల్ మేనేజర్ శివశంకరం గారిని కలిసి నా ట్రైనింగ్ పూర్తయిందని చెప్పాను. స్విచ్ బోర్డు ఇచ్చి నాకు ఎక్కడ పోస్టింగ్ ఇస్తే అక్కడికి వెళ్ళిపోతానని కూడా చెప్పాను. ఆయన హెడాఫీస్తో మాట్లాడి చెప్తాను అని అనడంతో నేను ఎప్పట్లాగే ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళిపోయాను. ఇలా రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచిపోయాయి. కానీ నా పరిస్థితిలో మాత్రం మార్పు లేదు. నాకు చెయ్యడానికి పని దొరకడం లేదు. నేను పని చెయ్యగలనని చెప్పినా నమ్మే అధికారి నాకు ఎదురుపడటం లేదు. ఒకసారి మా చైర్మన్ వెంకటరత్నం గారు ట్రైనింగ్ సెంటర్కి వచ్చినప్పుడు నేను విశాఖపట్నం రీజనల్ ఆఫీసులో టెలిఫోన్ ఆపరేటర్ పోస్ట్ ఇప్పించండి అని అడిగాను. నేను బ్యాంకులో పనిచేసి నా జీతం నేను గౌరవంగా సంపాదించుకోవాలని అనుకుంటున్నానని కూడా వెంకటరత్నం గారికి చెప్పాను. ఏదో ఒక పని చేయకుండా రోజంతా ఖాళీగా కూర్చోవడం నాకు చాలా కష్టంగా ఉంటుంది. నేను ఇంకా దాదాపు 40 ఏళ్ల పాటు బ్యాంకులో పనిచేయాలి. ఇప్పటికే నా సహోద్యోగులు నా వెనకాల నా గురించి చాలా అసహ్యంగా మాట్లాడుతున్నారు. ఇన్ని మాటలు అనే బదులు నాకు ఏదో ఒక పని ఇస్తే నేను చేసుకుంటాను కదా. మర్నాడు అప్పటి రీజనల్ మేనేజర్ మా ట్రైనింగ్ సెంటర్కి వచ్చేశారు. నువ్వు నాతో చెప్పకుండా చైర్మన్తో ఎలా మాట్లాడతావు అని నన్ను పట్టుకు తిట్టారు. ఆయన రీజనల్ ఆఫీస్లో ఉంటే నేను ఇక్కడ ట్రైనింగ్ సెంటర్లో ఉంటాను. ఆయనతో ప్రతిరోజు నా సమస్యల్ని చెప్పగలనా? ఇవన్నీ సమస్యల్ని పరిష్కరించే మాటలు కాదు. నువ్వు టెలిఫోన్ ఆపరేటర్ కింద పోస్టింగ్ ఇవ్వమని అడిగావట. మా ఆఫీస్లో అలాంటి ఎక్స్చేంజ్ వస్తే నీకు టెలిఫోన్ ఆపరేటర్గా పోస్టింగ్ ఇవ్వగలను, అంతవరకు ఇక్కడే ఉండు అని చెప్పి వెళ్ళిపోయాడు. ప్రస్తుతం నా ఉద్యోగం పిచ్చోడి చేతిలోని రాయిలాగా తయారైంది. నన్ను ఉద్యోగంలో నుంచి తీయలేరన్న సంగతి కూడా నాకు అర్థమైంది. ఇంకా 40 ఏళ్ల పాటు ఇలాగే పని పాట లేకుండా ఉద్యోగం చెయ్యాలా అని అనుకున్నాను. అవసరమైతే నా హక్కుల కోసం మేనేజ్మెంట్తో కొత్త పోరాటం మొదలుపెట్టాలని కూడా నిశ్చయించుకున్నాను. అలాగని నాకు అన్నం పడుతున్న బ్యాంకును అవమానం చేసే ఉద్దేశం నాకు ఎంతమాత్రం లేదు. నా ప్రతిభకు మెరుగులు దిద్దుకుని నన్ను కూడా బ్యాంకు గుర్తించేలా చెయ్యాలి అని నిశ్చయించుకున్నాను. అదే సమయంలో రీజనల్ ఆఫీసులో ఉన్న నారాయణమూర్తి గారు నన్ను పిలిచి మాట్లాడారు. నిన్ను నువ్వు నిరూపించుకోవాలన్న నీ ఆలోచన చాలా బాగుంది పట్నాయక్. మన బ్యాంకు లోపల బయట కూడా వక్తృత్వ పోటీలు, క్విజ్ పోటీలు, సంగీత పోటీలు, వ్యాసరచన పోటీలు జరుగుతుంటాయి. నువ్వు వాటిలో పాల్గొని నెగ్గావంటే అందరూ నీ ప్రతిభను గుర్తిస్తారు అన్నారు. నేను అనుకుంటున్న దాన్నే ఆయన కూడా చెప్పేసరికి విశాఖపట్నంలో హిందీ, ఇంగ్లీష్, తెలుగు భాషల్లో వేర్వేరు వేదికల ద్వారా నిర్వహిస్తున్న అన్ని పోటీలలో నేను ఆంధ్రా బ్యాంకు తరపున పాల్గొనడం మొదలుపెట్టాను. నాకు చూపు పూర్తిగా పోతున్న సమయంలో నేను రేడియోలో వినవచ్చే హిందీ బీబీసీ కార్యక్రమాల్ని ప్రతిరోజు వినడం ఒక అలవాటుగా మార్చుకున్నాను. అప్పటి వరకు నాకు హిందీ వ్యక్తులతో మాట్లాడే అవకాశం ఎక్కువగా రాలేదు.
నేను మౌంట్ అబూకు వెళ్ళినప్పుడు కూడా ఒంట్లో బాగోక ఎక్కువ రోజులు అక్కడ గడపలేకపోవడంతో హిందీ మీద పట్టు సంపాదించలేకపోయాను. హిందీ బీబీసీలో వచ్చే కార్యక్రమాలను ప్రసారం చేసే వ్యాఖ్యాతల గొంతు, స్వరం, ఉచ్చారణ చాలా సులభంగా నాకు అర్థమయ్యేలా ఉండటంతో ఆ కార్యక్రమాల్ని గంటల కొద్దీ వింటుండేవాడిని. బీబీసీలాగే ఆకాశవాణిలో కూడా హిందీ కార్యక్రమాలలో ఎన్నో రకాల జాతీయ అంతర్జాతీయ విషయాలను చర్చిస్తుండటంతో నాకు జాతీయ అంతర్జాతీయ సంఘటనలపై కూడా మంచి పట్టు దొరికింది. హిందీ రామాయణం, భారతం సీరియళ్లు టీవీలో వస్తున్నప్పుడు ఆ సంభాషణల్ని మా ఊరి ప్రజల సౌలభ్యం కోసం ఒరియా తెలుగు భాషల్లోకి అనువదించి చెబుతుండేవాణ్ణి. నాకు కనిపించకపోవడంతో టీవీలో వచ్చే సన్నివేశాల్ని మా వాళ్ళు నాకు వివరించి చెబుతుండేవారు. అందువల్ల నేను బ్యాంకులో చేరే సమయానికే నాకు హిందీ భాష మీద మంచి పట్టు లభించింది. వ్యాసరచన పోటీల్లో పాల్గొనేటప్పుడు నాకు సహాయకుడిని ఇవ్వాలా వద్దా అనే చర్చ మా ఆంధ్రా బ్యాంక్ రిక్రియేషన్ క్లబ్లో మొదలైంది. ఆ చర్చలు ఒక కొలిక్కి రాకపోవడంతో అంతకుముందు నేను సహాయకుడి సహాయంతో రాసిన పేపర్లని దిద్దకుండా పక్కన పెట్టేశారు. నేను రాజభాషా పోటీల్లో పాల్గొంటున్నప్పుడు నాకు వ్యాసరచన పోటీలలో సహాయకుడిని ఇవ్వకపోవడం, ఇచ్చినా నాకు తగిన సమయం ఇవ్వకపోవడం లాంటివి చేసేవారు. నేను రాత అవసరం లేని అన్ని పోటీలలోనూ మొదటి బహుమతులు తెచ్చుకుంటూ ఉంటే వ్యాసరచనలో మాత్రం బహుమతులు వచ్చేవి కాదు. ఆంధ్రా యూనివర్సిటీ వారు ఒక సహాయకుడి సహకారంతో నేను పరీక్షలు రాయడానికి అవకాశం ఇచ్చినట్టు తెలుసుకున్న తర్వాత అన్ని పోటీలలోనూ నాకు ఒక సహాయకుడిని ఇవ్వడం మొదలుపెట్టారు. నేను వ్యాసరచన పోటీలలో కూడా బహుమతులు తెచ్చుకోవడం మొదలైంది. ఇలా అన్ని రకాల పోటీలలోనూ బహుమతులు తెచ్చుకోవడం నాకు చాలా అవసరం. ఎందుకంటే నేను కూడా బ్యాంకుకి పనికి వస్తాను అని మా మేనేజ్మెంట్కి రుజువు చేసుకోవాల్సిన అవసరం వచ్చింది. ఎన్నోసార్లు న్యూఢిల్లీ, హైదరాబాద్, గోవా లాంటి పట్టణాలకు వెళ్ళి ఎంతోమంది ప్రముఖుల చేతుల మీదుగా నేను బహుమతులు అందుకున్నాను. విశాఖపట్నంలో జరిగే ప్రతి పోటీలోనూ నాకు బహుమతులు వస్తుండటంతో చాలామంది ఉద్యోగుల్లో కొంత నిరాశ ఏర్పడింది. పట్నాయక్ పోటీల్లో పాల్గొంటే మేము రాము అనే సంభాషణలు వినిపిస్తుండటంతో 2005 నుంచి నేను స్థానికంగా జరిగే పోటీలలో పాల్గొనడం మానేశాను. తర్వాత మా బ్యాంకులోనూ మిగతా ప్రభుత్వ బ్యాంకుల్లోనూ హిందీ క్లాసులు తీసుకోవడం మొదలుపెట్టాను. హిందీ భాష నా ఉద్యోగ జీవితంలో ప్రముఖ పాత్ర వహించిందనడంలో సందేహం లేదు. నేను ఎంతోమంది ప్రముఖులను కలుసుకోవడంలో కానీ, నేను సమర్థుడిని అని మేనేజ్మెంట్కి నిరూపించుకోవడంలో కానీ నా హిందీ భాషా ప్రావీణ్యం నాకు ముఖ్య భూమిక వహించింది. ఒకసారి మాల్కొండారెడ్డి గారి చేతుల మీదుగా హిందీ పోటీలలో 4-5 బహుమతులు ఒకేసారి నేను అందుకున్నాను. నా చేతికి 4 బహుమతులు ఇచ్చాక నేను 5వ బహుమతి అందుకోవడానికి ఆయనకు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన బహుమతిని నా చేతిలో పెడుతూ, ఇతను అన్ని పోటీలలోనూ పాల్గొని బహుమతులు గెలుస్తాడు కానీ బ్యాంకులో మాత్రం ఏ పని చెయ్యడు అన్నాడు నవ్వుతూ. ఎగ్జిక్యూటివ్ గారు జోక్ వేశారు కనుక అందరూ నవ్వాలి కదా, సభంతా ఘుల్లుమంది. ఆయన హాస్యంగా అన్నానని అనుకున్నారు కానీ ఆయన మాటలు నాకు చాలా అవమానకరంగా అనిపించాయి. నేను పని చూపించమని అడుగుతుంటే మీరు నేను పని చెయ్యక్కర్లేదు అంటున్నారు కదా సార్. పని చూపించమని అడిగితే నేను ఏదో అల్లరి పెడుతున్నట్టు అందరూ మాట్లాడుతున్నారు. ఖాళీగా ఉండలేక బ్యాంకు కోసం ఏదో ఒక పని చెయ్యాలనుకుని మిమ్మల్ని ఒప్పించడానికే ఇన్ని పాట్లు పడుతూ ఈ పోటీల్లో పాల్గొంటున్నాను.
నేను పోటీల్లో గెలవడం కూడా బ్యాంకుకి గర్వకారణమే కదా సార్. మరి మీలాంటి పెద్దవారు కూడా ఇలాంటి జోకులు వేస్తే నా మనసు కష్టం కలగదా అని నేను కూడా సమాధానం ఇచ్చాను. ఆ సంఘటన తర్వాత మా ఉద్యోగులు చాలామంది వచ్చి నన్ను భయపెట్టేశారు. ఆయన చంద్రశాసనుడయ్యా, ఆయనతో గొడవ ఎందుకు పెట్టుకున్నావు? ఆ కక్ష మనసులో పెట్టుకుని నేను ఎక్కడికన్నా బదిలీ చేయించగలడు అని చెప్పారు. ఆయన మీరు భయపడ్డట్లు నన్ను బదిలీ చేస్తే ఎలా ఎదుర్కోవాలో నాకు తెలుసు, మీరు భయపడి నన్ను భయపెట్టకండి అని చెప్పి నవ్వుకుంటూ వెళ్ళిపోయాను. నేను పని ఇవ్వమని అడుగుతూ ధర్మయుద్ధం చేస్తున్నాను గాని పని చెయ్యనండం లేదు కదా. ఈ గొడవ ఎంత దూరం వెడుతుందో చూద్దామని మొండి ధైర్యంతో నిలబడిపోయాను. మర్నాడు మాలకొండారెడ్డి గారు నాకంటే ముందర ట్రైనింగ్ సెంటర్కి వచ్చి కూర్చున్నారు. రావయ్య హీరో, నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో నీకు తెలుసా అన్నారు. నాకు తెలియదు సార్ అన్నాను. నీకోసమే వచ్చాను. నా కోసం రావడం ఏమిటి సార్? లేదు నాయనా, నిన్న నువ్వు నా మీద కొంచెం కోపం చేసుకున్నావు కదా, అందుకని వచ్చాను. సార్, నేను ఒక మామూలు గుమాస్తాని, మీ అంత పెద్దవాళ్ల మీద కోపం చేసుకోగలనా? నేను పని ఇవ్వమని చాలా నిజాయితీగా అడుగుతున్నాను సార్. మీలాంటి పెద్దవాళ్ళకి నా మీద దయ కలగకపోతే నేనేం చేయగలను అన్నాను. నేను కూడా తర్వాత ఆలోచించానయ్యా, నీ సర్వీసెస్ని అనవసరంగా వదిలేసుకుంటున్నామేమో అనిపించింది. నువ్వు ఏమి పని చెయ్యాలనుకుంటున్నావో నాకు చెప్పు, దాన్ని బట్టి మనం ముందుకు వెడదాం అన్నాడు. నన్ను ట్రైనింగ్ సెంటర్లో ఉంచితే నేను పాఠాలు కూడా చెప్పగలనన్న నమ్మకం నాకుంది. ఫ్యాకల్టీ కింద నన్ను నియమించుకోవడం కుదరదు కనుక నాకు చిన్న చిన్న సహాయక పనులు అప్పచెపితే చేసి పెడతాను. ఉత్తరాలు టైప్ చేయగలను, క్లాసులో ఇచ్చే మెటీరియల్ తయారు చేయగలను, క్లాసులకు వచ్చే ఉద్యోగుల వివరాలు తయారు చేసి ఇవ్వగలను, గ్రూప్ డిస్కషన్స్లో పాల్గొనగలను, చిన్న స్కిట్ క్లాసులు ఇస్తే చెప్పగలను సార్. నా హోదా బట్టి ట్రైనింగ్ సెంటర్లో నేను చేయగలిగే పనులు ఇవే సార్ అని చెప్పాను. నన్ను మీ ఆఫీసులో వేసుకుంటే మేనేజర్లతో మాట్లాడి మీకు కావలసిన వివరాలు తెప్పించి ఇవ్వగలను సార్ అని కూడా ఆయనకు చెప్పాను. నువ్వు చాలా తెలివైన వాడివి కనుక నేను ట్రైనింగ్ సెంటర్లో ఉంచితే నీకు బ్యాంకుకి కూడా ఎక్కువ ఉపయోగకరంగా ఉంటుంది పట్నాయక్. ప్రస్తుతానికి ఇక్కడే ఉండి ఇప్పుడు నువ్వు చేయగలిగిన చెప్పిన పనులన్నీ చేస్తూ ఉండు. ఒకవేళ నీ పనులు ఇక్కడ వాళ్ళకి నచ్చకపోతే పక్కనే ఉన్న శాస్త్రి గారి కేసు చూస్తూ నేను నిన్ను తీసుకుపోతాను అని చెప్పారు. అప్పటికీ శాస్త్రి గారు రాతపూర్వకంగా మాకు సూచనలు ఇస్తే బాగుంటుంది కదా సార్ అని అన్నారు. కానీ అలాంటి రాతపూర్వకమైన సూచనలేవి ఆయన దగ్గర నుంచి రాలేదు. చెయ్యడానికి పని ఇవ్వమని అడిగినా రూల్స్ పేరు చెప్పి ఖాళీగా కూర్చోబెట్టడాన్ని సహించలేకపోయిన పట్నాయక్ పోటీ పరీక్షల్లో నెగ్గి తన సత్తాను ఎలా నిరూపించుకున్నాడో విన్నారు కదా. సమాజంలో అందులో ఉన్న విలువను తగ్గిస్తూ వారి పట్ల సానుభూతి చూపించడాన్ని పట్నాయక్ ఎలా నిరసించాడో చాప్టర్ 24లో వినండి.